హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చి లంచ్ కాడ నుంచి స్టార్ట్ చేశానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తెచ్చేసారు, అందుకని లంచ్ కాడ నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చి బుధవారం కాబట్టి మేము ఈరోజు ఒకరోజే తింటామండి, అందుకు ఫిష్ ఫ్రై చేశాను. తర్వాత వచ్చి బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు. ఇది వచ్చి ఫస్ట్ ఉల్లిపాయలు వేపుతున్నాను. ఉల్లిపాయలు వేపిన తర్వాత కొంచెం అవి కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఒక టమాటో, ఆ టమాటో కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. అందుకని కొంచెం సాల్ట్ వేసి మూత అయితే పెట్టేసుకుంటాను. ఇది అయిన వెంటనే అవి కొంచెం ఇది మగ్గిన తర్వాత పచ్చి రొయ్యలు, బెండకాయలు ఇంక ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా మళ్ళీ అవి కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసు వేసుకుని కొంచెం ఒక మరుగు మరిగిన తర్వాత అది ఉడకబెట్టుకోవడమే అండి. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నాను కదండి, తర్వాత వెంటనే మళ్ళీ పచ్చిరొయ్యలు వేసిన తర్వాత ఏమో ఉప్పు మామూలు టమాటోలో వేసాను కాబట్టి ఇంక ఉప్పు వేయవలసిన అవసరం ఉండదు, మళ్ళీ తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి పసుపు అయిన తర్వాత దీంట్లోనే ఇప్పుడు బెండకాయ పచ్చిరొయ్యలు అయితే ఫస్ట్ నేను ఒకసారి వేపేసుకుని వాటర్ అంతా పోయిన తర్వాత వేస్తానండి, లేదంటే మళ్ళీ కూర అంతా వాటర్ వాటర్గా అయిపోతుంది, టేస్ట్ ఉండదు. దాన్ని ముందునే కొంచెం పసుపు వేసేసి ఉడకబెట్టేసుకుంటాను. అదే వాటర్ దేవి వేసుకోకుండానే కొంచెం స్టవ్ మీద పెడితే ఒక ఆయిల్ డ్రాప్ అలా వేసేసి స్టవ్ మీద పెడితే నీరంతా ఇంకిపోతుందండి. తర్వాత కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసు, మనకి పులుసు అన్నది ఎంతవరకు కావాలో అంతవరకు టేస్ట్ చూసుకుని పులుసు అయితే అయిన తర్వాత ఆ పులుసు అయితే అలా పెట్టి ఇక్కడ ఫ్రై కూడా అయిపోయిందండి. ఇంక ఈరోజు చిన్నోడు కూడా స్కూల్కి వెళ్ళలేదు, అందుకని ఇంక వాడికంటూ ఏం వండలేదు, పెద్దగా ఏవి తీయలేదు. అది తనకి ఇంకా తలనొప్పి అలాగే ఉంది. ఈ పులుసు కూడా అయిపోయిందండి. పక్కన రైస్ కూడా పెట్టేసుకున్నాను, ఇంకా అది చూపించలేదు. రైస్ అయిపోయింది, ఫ్రై అయింది, పులుసు అయింది. ఇప్పుడు నేను కొంచెం ఇంక మధ్యాహ్నం నేను పెట్టుకుంటున్నాను. ఇంకా వంట అయిన తర్వాత మాకు కొంచెం ఇరుకుగా ఉంటుంది, అసలు ఖాళీ అన్నది ఉండదు, గాలి కూడా పెద్దగా రాదు. ఇంకా చెమటలు పట్టేసినాయి. ఇంక నేను పెట్టుకు తింటున్నాను, ఇంక వాళ్ళిద్దరూ తినాలంటే ఫస్ట్ నేనైతే తింటున్నాను టేస్ట్ చేయటానికి. అన్నీ బాగానే ఉన్నాయండి, పులుసు బాగుంది, ఫిష్ కూడా బాగుంది, టేస్ట్ అయితే అన్నీ బాగానే సెట్ అయినాయండి. ఎక్కువ తక్కువ అంటే వారానికి ఒకరోజు, అది కూడా మధ్యలో ఏమీ రాకుండా ఉంటే తింటాం, లేదంటే అది కూడా లేదు.
టేస్ట్ అయితే బాగానే ఉందండి, అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయి. ఇంకా లంచ్ అయిన తర్వాత కొంచెం ఇంట్లో కొంచెం పనులు ఉంటే అక్కడక్కడ గత్తరగా పాడేసినవి అన్నీ ఉంటే సర్దుకుంటున్నాను. అలాగే కబోర్డ్లో బట్టలు కూడా సర్దాను నిన్న. బట్టలు అవి మిషన్లో వేసాను కానీ కరెంట్ లేదండి. కరెంటు స్తంభాలు అవి వేస్తున్నారని చెప్పి మళ్ళీ కరెంట్ మొత్తం తీసేసాడు. నిన్న 6:30 7 అయితేనే కానీ రాలేదు. ఇంక ఈలోపు ఖాళీగానే ఉన్నానని చెప్పి బట్టలు అవి సర్దుతున్నాను. బట్టలు అవి సర్దిన తర్వాత మళ్ళీ కొంచెం బయట చిరాగ్గా ఉంటే తుడుచుకుంటున్నాను. అంటే నిన్న మావయ్య గారు పై అన్నీ చక్కబెట్టారు, దులిపారు. ఇంకా అవన్నీ పడితే ఇక్కడ తుడుచుకుంటున్నాను. ఇంకంతేండి, తుడిచిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం అయిపోయింది. ఇంక ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం అయిపోయి మళ్ళీ ఇంకా చేసానులేండి, ఇంకా పనులు అయితే చేసాను. డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ లోపల పనులు అన్నీ చేసాను. ఇంక వీడియో అయితే తీయలేదు, ఛార్జింగ్ అయిపోయింది ఫోను, ఇంక అందుకని వీడియో అయితే చేయలేదు. మళ్ళీ నైట్ డిన్నర్లోకి వచ్చి చికెన్ తీసుకురమ్మన్నాను, చపాతీ చేద్దామన్నట్టు. మళ్ళీ చికెన్ తెచ్చారు. ఆ చికెన్ వచ్చి కొంచెం ఎగ్ వేసి ఫ్రైలా చేద్దామనేసి, గ్రేవీ అదే అంటే మళ్ళీ నైట్కి మిగిలిపోతుంది కదండి, మళ్ళీ లక్షవారం కూడా మేము ఏం తినం, అందుకని కొంచెం ఫ్రై చేద్దామని చెప్పి ఫస్ట్ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి ఒక గంట. టైం ఉందిలేండి, 4కి అలా తెచ్చేసారు. తర్వాత వచ్చి చపాతీ పిండి కలుపుతున్నాను. మళ్ళీ నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి మా చిన్నోడిని తీసుకొచ్చాం. నేను సాయంత్రం మళ్ళీ ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చాం, వర్షం వస్తుందని చెప్పి. మా చిన్నోడు మా కోసం తీసుకున్నాడు. ఇది నాకు చాలా ఇష్టమైన పాప్కార్న్ అంటేని, అందుకని ఎక్కడ కనిపించినా నా కోసం పెద్దోడు తెస్తాడు, చిన్నోడు తెస్తాడు. నేను బాగా ఇష్టంగా తింటాను అవి. ఇంకా తర్వాత వాడిని తీసుకొచ్చిన తర్వాత చికెన్ ఫ్రై కోసం ఫస్ట్ కొన్ని ఆనియన్స్ అయితే వేపుతున్నాను. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదండి, అది తెచ్చుకుని ఇక్కడ కొన్ని ఆనియన్స్ అయితే వేపుతున్నాను. ఇది వేగిన వెంటనే చికెన్ వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత, నేను చెప్పాను కదండి మొన్న వీడియోలో చెప్పాను, నేను మసాలా అప్పటికప్పుడే చేసుకుంటాను, స్టోర్ చేసుకోను అని చెప్పి, అలా కొంచెం మసాలా కూడా రెడీ చేశాను. ఇది వేగిన తర్వాత ఒక 10 నిమిషాలు ఇది వేగిన తర్వాత మసాలా వేసేసుకుని అది కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అది కూడా ఒక అంటే ఇంచుమించు ఒక్కొక్క ఐటెం వేసిన తర్వాత ఇంచుమించు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలన్నా వేపుతానండి. కొంచెం ఎక్కువే టైం పడుతుంది, అంటే సిమ్లో పెట్టి వేపుకుంటే బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఆ తర్వాత వచ్చి ఇంకా ఈ లోపు నేను ఈ చపాతీకి కావాల్సిన మధ్యలో మిషన్ కూడా ఆన్ చేయలేదు నేను పొద్దున్నుంచి. ఇంక ఇలాంటి ఈ వంట చేస్తుండగానే కొన్ని పనులు ఇలా బయట పనులు అయిపోతాయిలేండి. ఇంక ఇవన్నీ చేసేసిన తర్వాత నైట్ డిన్నర్కి ఇంకా చపాతీ ఈ మసాలా అన్నది ఇందులో వేసేసి మళ్ళీ ఇది కూడా ఒక 10 నిమిషాలు కలపాలి. ఇంక లాస్ట్లో ఫైనల్గా ఒక 2 గుడ్లు అయితే చితక్కొట్టి వేసుకోవాలి.
ఇంక అంతే అండి రెసిపీ. నేను వచ్చి ఇంక ఇంట్లో అటు ఇటు చేసుకుంటా కొంచెం వర్షం ఒకటి మళ్ళీ పడుతుంది. ఇంక ఈ వర్షం ఏ టైంలో వస్తుందో ఏంటో కూడా తెలియట్లేదు. మాకేమో కరెంట్ ఉండట్లేదు, ఎక్కువ కరెంట్ పోతుంది. ఈ వీడియో తీయడానికేమో కరెంట్ పోయినప్పుడు ఇంకేం తీయడానికి అవ్వట్లేదు, కరెంట్ ఉన్నప్పుడు మాత్రమే తీయడానికి అవుతుంది. ఇంకొంటి 2 గుడ్లు అయితే ఇందులో కొట్టేసుకుని వేసుకుంటే ఇది ఒక టేస్ట్ బాగుంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు, మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఇది బాగుంటుంది. ఈ మధ్యన కొంచెం ఎక్కువగా ఇదే చేసుకుంటున్నాం. ఇంక ఇది ఇలా అవుతుండగా నేనేమో పక్కన మా చిన్నోడు వచ్చాడు, ట్రైఫాడ్ వచ్చిందంటే అది బుక్ చేసాం, ట్రైఫాడ్ వచ్చింది. అది ఓపెన్ చేసి చూసారు, అదొక చిన్న వీడియో చేసి పెట్టాము, బాగానే ఉందని చెప్పి. ఇంకా ఇంకేదో పక్కన చపాతీ కూడా రెడీ చేసేసుకుని డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అవి ఇంకేమీ చేయలేదు, ఇవన్నీ చెయ్యాలి. ఇంక ఇప్పుడు స్టవ్ అది కడుక్కుని ఇంకా గిన్నెలు అవన్నీ అన్నీ చేసుకుని మళ్ళీ సాయంత్రం కొంచెం 2 షార్ట్ వీడియోలు ఉంటాయి, పోస్ట్ చేయాలండి. ఇంక పోస్ట్ చేసిన తర్వాత ఇంకే టైం అయినా పనులు అయితే పూర్తి చేసుకుని పడుకోవాల్సిందే, లేకపోతే ఇవన్నీ కరెంట్ లేక మాకు పొద్దుటి నుంచి సరిగా పనులు ఏమీ అవ్వట్లేదు. ఏది చేయాలన్నా కరెంటు కూడా పని ఉంటుంది కదండి, కరెంటుతో కూడా ఉంటుంది కదా, కాబట్టి ఏం అవ్వట్లేదు. ఇంకోండి ఫ్రై అయితే ఇలా వచ్చింది, బాగుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా రేపటి నుంచి ఇంకొక 2 రోజులు ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి కొంచెం పనులన్నీ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా బయట తిరగటం వల్ల పనులు అవ్వట్లేదు పెద్దగానే. తర్వాత దీనికి తోడు కరెంట్ ఒకటి లేక ఇంకా అసలే పనులు అవ్వట్లేదు. ఇంకా చపాతీ చేసుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడు వచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందండి, 8 అలాగ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి టైం 9 అలా అవుతుంది. ఇప్పుడు నేను ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు
వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. ఇంక నేను తింటున్నానండి. ఇంక నేను తిన్న తర్వాత ఈయనకి వచ్చేసి లస్సీ ఇస్తాను, చిన్న బాబుకి వచ్చి లెమన్ వాటర్ ఇస్తాను. ఇంక ఈ రోజుకి ఇంతే అండి. ఇంకా అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.